అంతరంగముందు విచారములు హెచ్చుగా హెచ్ హెచ్చగా హెచ్చగా నా అంతరంగం ముందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయించున్నది ఎక్కటా నేను మాటలు మాట్లాడాను మహానుభావుడు హలీలు రవ్వా కొన్ని సందర్భాలలో నా అంతరంగములో విచారణ హెచ్చగా నేను పైకి బాగానే ఉంటున్నాను కానీ లోపల ఎక్కడో దిగులు ఎక్కడో వేదన ఎక్కడో విచారణ చూడండి దావిధి భక్తుడే ఉంటాడు మీరు కూడా మీ జీవితంలో కూడా మీరు ఒక ఒకడు నవ్వుతూనే ఉండొచ్చు పైకి కానీ తన అంతరంగంలో దుఃఖం ఉండొచ్చు బైబిల్ అన్నమాట ఒకడు బాగానే ఉన్నట్టు ఉండొచ్చు తన హృదయంలో ఎంతో గాయాలు ఉండొచ్చు ఒకడు సంతోషంగా కనిపించవచ్చు తన గుండెలో పగిలిన స్థితిలో ఉండొచ్చు అదే అంటాడు నా ఆంతరంగములో నాకు విచారణ హెచ్చగా హెచ్చే ఎక్కువగా ఉంది కానీ కృపామైడా నీ గొప్ప ఆదరణ నీ గొప్ప స్పర్శ నీ గొప్ప మాట నీ గొప్ప ప్రేమ నాకు నెమ్మదిని కలిగించింది నన్ను ఎందుకు ఎడబాయిలేదు నన్ను ఎడబాయలేదనే దానికి ఇదే నిదర్శనం నేను ఏ సహాయం లేదనుకున్నప్పుడు నన్ను ఎడబాయిని నీవు నాకు సహాయం చేసావు నేను కాలు సారిపోతే ఈ యుద్ధభూమి లాంటి ఈ ఆత్మీయ జీవితంలో ఈ పోరాటంలో నన్ను దుష్టుడు చంపేస్తాడు నా కాళ్ళు బండ మీద నిలిపావు నాకు సహాయం నన్ను బలపరిచావు పాపంలో పడిపోకుండా నన్ను బలపరచావు లోకాకర్షణలో పడిపోకుండా బలపరచావు కొన్ని సందర్భాలలో నా అంతరంగములో విచారణ హెచ్చగా అది ఆర్థికపరమైన సమస్యల గురించి కావచ్చు అనారోగ్యపరమైన పరిస్థితులలో కావచ్చు పిల్లల యొక్క భవిష్యత్తు విషయం కావచ్చు లేదా ఇంకా రకరకాలైన పోరాటాల మధ్యలో కావచ్చు నా అంతరంగములో విచారణ కలుగగా నువ్వేం చేసావంటే నాకు నెమ్మదిని కలుగు చేసావు ఇది ఈ హృదయంలో నెమ్మది అనేటువంటిది అది మనుషుల ద్వారా వచ్చేటువంటిది కాదు అది అంతరంగములో పుట్టాల అంతరంగములో నెమ్మది రావాల ఆ ప్రశాంతత అనేటువంటిది అక్కడ పుట్టాల దేవునికి స్తోత్రం చెప్పు ఇది డబ్బులు ఇస్తే వచ్చేది కాదు ఎవరి దగ్గరకు వెళ్తే కొనుక్కుని కొనుక్కుంటే వచ్చేది కాదు అడికి వెళ్ళి తాగిత కట్టుకుంటే నెమ్మది రాదు తెలుసా మీకు మందు తాగితే నెమ్మది రాదు ఇంకా ఏదో పిచ్చి ప్రయత్నాలు చేస్తే నెమ్మది రాదు అంతరంగములో లోపల ప్రశాంతత ధైర్యం కలగాల అది దేవుడు చేయటి పండిది ఎంతమందికి అర్థమవుతుంది నీ అంతరంగములో కానీ నెమ్మదింటే నువ్వు త్వరగా ముసలోడువు కావు నీ అంతరంగంలో కాని నెమ్మదుంటే నీ శరీరం కూడా ముడతలు పడదు ఏంటి అలాదు ఇదేం కాస్మెటిక్స్ అన్నా ఇప్పుడు అందం పిచ్చి చాలా మందికి అంతరంగంలో కాని నెమ్మదుంటే ఏ ఏం ప్రసాద్ నేను చెప్పింది నిజం కదా నిత్యము యవనస్తుల్లాగే ఉంటావు హలే లోయ్య అంతరంగములో కానీ నెమ్మదింటే ఎంత హ్యాపీగా ఉంటావో అంతరంగములో నెమ్మదింటే మీరంతా కూడా చర్చికి వచ్చి ఇలా ఉండరు మీ ముఖంలోనే కనిపించింది ఆ పాలు పోసి అసలు వీళ్ళ ముఖం ఏమన్నా పాలతో కడిగారా ఏంటన్నట్టు అనిపించింది హలే లుయ్యా మీ అంతరంగంలో దుఃఖముందనుకోండి మీరు ఎంత పౌడర్ అన్న పోయండి దాని కింద ముందు పౌడర్ పౌడర్కి ముందు ఏదో పోతారుగా ఆ పేరిని లవ్లీ ఏదో పూసుకొని దాని మీద పౌటర్ పూసిన ముఖమైతే బూడిద పూసిన ముఖంలాగా ఉంటుంది కానీ అసలు ఆరోగ్యం కనపడదు ఆ ముఖంలో ఆరోగ్యం కనిపించదు అంతరంగములో అంతరంగములో నెమ్మది ఉంటే నువ్వు నీ ఆవిష్ దినాలు పెరిగిపోతాయి ఎంతమంది అర్థమవుతున్నారు ఈ అంతరంగములో నెమ్మది ఎలా వస్తుంది చెప్పండి ఒకసారి దేవుని సన్నిధిలో నాకు సంపూర్ణ సంతోషం నీ వాక్యమే నాకు నెమ్మదిని నెమ్మది కలుగు చేసింది వాక్యం దొరికే స్థలాన్ని ఎత్తుక్కుంటూ రావాలా దేవుని మందిరానికి హలేయ